Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ముప్పై ఆరో వచనం. అతడు ఇలాగు చెప్పి మోకాళ్ళూని వారందరితో ప్రార్థన చేసెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Praise the lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తాం. మీరు శాంతి టీవీని చూస్తున్నారు. It's time for change అనేటువంటి మంచి ఉద్దేశంతో, మార్పు రావాలి, మార్పు తేవాలి అనేటువంటి ఉద్దేశంతో, మారాలి అనేటువంటి ప్రజలు మారాలి, వాళ్ళ ఆలోచన విధానాలు కావచ్చు, వాళ్ళు మారాలి అనేటువంటి మంచి ఉద్దేశంతో, అనగా మారు మనసు పొందాలి అని బైబిల్ భాషలో చెప్పాలంటే, అటువంటి ఉద్దేశంతో ఆరంభించబడినటువంటి శాంతి టీవీ అనేటువంటి ఛానల్ని మీరు చూస్తున్నారు. అందులో ఆయన హెచ్చవలసి ఉన్నది అనే ప్రోగ్రాం మీరు చూస్తున్నారు. He must increase అనేటువంటి ప్రోగ్రాం మీరు చూస్తున్నారు. He must increase, ఆయన హెచ్చవలసి ఉన్నది. ఈ కార్యక్రమం చూడడానికి మీరు మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. కొన్ని నిమిషాలు, అనగా ఇరవై ఇరవై ఆరు నిమిషాల సందేశం ఉంటుంది. అంతా కలిపి ఒక ఇరవై తొమ్మిది నిమిషాలకి ప్రోగ్రాం అయిపోతుంది. ఒక ఇరవై ఐదు, ఇరవై ఆరు లేదా ఇరవై తొమ్మిది నిమిషాలు మీరు వెయిట్ చేసినట్లయితే ఒక సందేశాన్ని విని మీరు దేవుని మాటలు విని ఆత్మీయంగా దీవించబడచ్చు. దేవుని మాటలు వినడం చాలా ప్రాముఖ్యం. దేవుని మాటలు వినడానికి దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు, మనల్ని పిలుస్తున్నాడు. దేవుని మాటలు చెప్పడానికి నన్ను ఏర్పాటు చేసిన దేవుడు, దేవుని మాటలు వినడానికి దేవుడు మిమ్మల్ని మీరున్న ప్రదేశంలో, మీరు ఇంట్లో ఉండొచ్చు, కాలేజీలో ఉండొచ్చు, ఆఫీస్లో ఉండొచ్చు, మీ బెడ్రూమ్లోనో కిచెన్లోనో ఎక్కడైనా మీరు ఉండొచ్చు, మీ వరండాలో మీరు కూర్చో ఉండొచ్చు, మిద్దె మీద మీరు కూర్చో ఉండొచ్చు, యూట్యూబ్ ద్వారా ఈ మెసేజ్ మీరు వింటూ ఉండొచ్చు.
లేదంటే టీవీ సెట్ల ద్వారా ఈ కార్యక్రమాన్ని మీరు చూస్తూ ఉండొచ్చు. శాంతి టీవీలో రెండు వేల ఇరవయో సంవత్సరం జనవరి నెల మొదటి తారీఖు నుంచి ఈ కార్యక్రమాలు ఆరంభించాం. ప్రభు కృపను బట్టి ఇప్పటివరకు పదహారు వందల నలభైకి పైగా ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకా ఎన్ని ఎపిసోడ్లు చేస్తానో నాకైతే తెలియదు. ఇప్పటివరకు ప్రభు సాయం చేశాడు, ఇప్పటివరకు సహాయం చేశాడు. ఆ సహాయాన్ని వినియోగించుకున్నాం. ప్రభు కృపను బట్టి ఇది ముందుకు సాగడానికి ప్రభు సాయం చేశాడు. ఈ సంగతులకు నేను చాలిన వాడిని కాదు, దీనికి నేను సరిపోయిన వాడిని కాదు. ప్రభు సాయం చేశాడు. దీనికోసం ఎంతో వ్యయ ప్రయాసలు ఉన్నాయి. ఇందులో ఆర్థికమైన వనరుల యొక్క అవసరత ఉంది. దేవుడు ఇచ్చాడు, దేవుడు ఇంకా ఇస్తాడు. దేవుని స్తోత్రం. కాబట్టి శాంతి టీవీని మీరు రెగ్యులర్గా వాచ్ చేయండి, మన కార్యక్రమం చూస్తూ ఉండండి. మీకు ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే మీరు దయచేసి తెలియజేయండి. శాంతి టీవీ నెల్లూరు అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Gideon Mission Church వారి జిఎంసి సంతోష్ నెల్లూరు అనేటువంటి ఆ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఆదివారం నేను ఇచ్చేటువంటి సందేశము మీకు అందుబాటులో ఉండాలంటే మీరు ఫేస్బుక్లోకి వెళ్ళిపోయి ఆ ఫేస్బుక్లో సెర్చ్ కోసం ఉన్నటువంటి స్పేస్లో he must increase అని మీరు మీరు టైప్ చేసినట్లయితే ఇక్కడ he must increase అనేటువంటి మన లోగోతో కూడుకున్నటువంటి ఒక రౌండ్గా సర్క్యులర్గా ఉన్నటువంటి ఒక ఎంబ్లం కనిపిస్తుంది. దానికి వెళ్ళి క్లిక్ చేయండి, దానికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి. ఆ వాల్లో మీకు కావాల్సినటువంటి ఓల్డ్ మెసేజ్ అన్నీ ఉంటాయి. ఈ మెసేజ్ మీ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉంటాయని నేను భావిస్తున్నాను. యోహాను సువార్త సందేశాలు, అపోస్తల కార్యము సందేశాలు, ఆదివారపు ఆరాధన సందేశాలు, ఇలా వేరు వేరు సందేశాలు మీకు అందుబాటులో ఉన్నాయి. వాటిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. కనుక దినములు చెడ్డవి కనుక సమయాన్ని పోనివ్వక, ఏ ఒక్కరూ కూడా సమయాన్ని పోనివ్వకుండా, యవనస్తులు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు ఎవరూ సమయాన్ని పోనివ్వకుండా, ఈ లోకములోని అజ్ఞానుల వలె కాక ఆత్మ సంబంధమైన జ్ఞానుల వలె టైం మేనేజ్మెంట్ ఎరిగిన వారై, టైం మేనేజ్మెంట్ మీద పుస్తకాలు చదవమని కాదు, ఎరిగిన వారై. కాబట్టి ఒక్కరోజు మాత్రమే మీరు దేవునితో సంబంధం కలిగి ఉంటే పర్లేదు అని నేను అనలేదు. Every day, every day, every day. ఆదివారపు అనుబంధం కాదు మనది, అప్పుడప్పుడు అనుబంధం కాదు, ఆయా ప్రత్యేక రోజుల అనుబంధం కాడ కూడా కాదు మనది. క్రిస్మస్ ఫ్రెండ్షిప్ కాదు, గుడ్ ఫ్రైడే ఫ్రెండ్షిప్ కాదు, లెంట్ డేస్ యొక్క ఫ్రెండ్షిప్ కాదు. యేసు ప్రభుతో అనుదినం ఫ్రెండ్షిప్ చేయడానికి మనం పిలువబడ్డాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.
ఎస్, హల్లెలూయా. తన కుమారుని సహవాసానికి, ఆయనతో స్నేహం చేయడానికి. నేను చదువుతున్నాను ఆ లేఖన భాగాన్ని తెలుగులో కాదు కానీ మన బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో నుంచి ఫస్ట్ కొరింథియన్స్ ఫస్ట్ చాప్టర్. స్తోత్రం, హల్లెలూయా. తొమ్మిదవ వచనం నేను చదువుతున్నాను. God is forever faithful and can be trusted to do this in you, for he has invited you to co-share the life of his son Jesus the anointed one our king. ఇక్కడ రాయబడిన మాట, God is forever faithful, దేవుడు ఎప్పటికీ ఎప్పటికీ నమ్మదగిన వాడు, and can be trusted to do this in you, for he has invited. ఆయన నిన్ను పిలిచాడంట, ఆహ్వానించాడంట. For he has invited you to co share the life of his son. తన యొక్క కుమారుని యొక్క జీవములో పాలిభాగస్తుడు కావాలని పిలిచాడంట. Jesus the anointed one our king. ఎవరి జీసస్ అంటే అభిషక్తుడైన వాడు, మెస్సియా అయిన వాడు, క్రిస్టోస్ అయిన వాడు, మన రాజు అయినటువంటి వాడు అని అక్కడ రాయబడింది. అరామిక్లో రాయబడిన తర్జుమా, the Aramaic can be translated, you have been called to the wedding feast of his son. దేనికి పిలువబడ్డారట? అరామిక్లో తర్జుమా, మీరు కుమారుని యొక్క పెళ్లి విందుకు పిలువబడ్డారు అని అరామిక్ భాషలో తర్జుమాలో రాయబడింది. అంటే ఏంటి పెళ్లి విందు? ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో గొర్రె పిల్ల వివాహ మహోత్సవమునకు ఆహ్వానించబడిన మనం, we are called for a wedding. అక్కడ హంగు ఆర్భాటాలు ఉంటాయి, అక్కడ చక్కటి ఏర్పాట్లు ఉంటాయి, అక్కడ చక్కటి ఆహారం ఉంటుంది, అక్కడ రకరకాల ప్రజలు వస్తారు, అక్కడ సంతోషం ఉంటుంది. You are called to the feast. Fasting కాదు, ఫీస్ట్. ఒక విందుకి, వివాహ విందుకి, కనానులో జరిగినట్టు విందులాగా ఒక విందుకి తండ్రితోను లేదా తండ్రి యొక్క కుమారుడైనట్టు యేసుక్రీస్తుతోను నిత్యము ఫీస్ట్ కలిగి ఉండడానికి, విందు కలిగి ఉండడానికి ఆయన నిన్ను పిలుస్తున్నాడు, పిలిచాడు. ఆయన పిలుపు వెనకాల ఒక ఉద్దేశం ఉంది. బై మిస్టేక్ ఈ భూమి మీద ఉన్న నీ దగ్గరికి, లేదా బై మిస్టేక్ ఇండియాలోనో, సౌత్ ఇండియాలోనో, లేకపోతే ఆంధ్రప్రదేశ్లోనో, నెల్లూరు జిల్లాలో, నెల్లూరులో ఉన్నటువంటి నీ పట్ల ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఎన్నో కోట్ల మంది, ఏడు వందల కోట్ల మంది పైగా ఉన్నారు. ఎస్, ఉన్నారు, కాదనలేదు. వారందరి పట్ల కూడా దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు.
ఏడు వందల కోట్ల ప్రణాళికలు కలిగి ఉన్నాడు. అందరికీ ఒకటే నాలుగైదు ప్రణాళికలు పెట్టేసి వీటి ప్రకారం వెళ్ళండి అని అనలేదు. ఎందుకు చెప్తానంటే ప్రభు మనల్ని పిలిచాడు. నన్ను ఎప్పుడు పిలిచాడండి అని మీరు అంటారేమో. మా పిలవడం అంటే మళ్ళీ సేవ కదా, సేవ చేయాలి కదా, ఉద్యోగం మానేయాలి కదా అని పిచ్చి పిచ్చి ఆలోచనలు మీరు చేయొద్దు. He called you అంటే he invited you. ఒక ఆహ్వాన పత్రిక ఇచ్చాడు నీకు, హలో రండి వచ్చి కలుసుకోండి అని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్లెసిన్ అన్నారు. క్లెసిన్ అనేటువంటి మూల మూల భాషలోని పదానికి ఒక అర్థం. మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి అన్నాడు. పిలుపు అంటే క్లెసిన్. క్లెసిన్ అంటే ఇన్విటేషన్. ఒక ఇన్విటేషన్ కోసం పిలిచాడు, ఒక ఇన్విటేషన్ కార్డు ఇచ్చాడు. హలో, మా కొడుకు పెళ్ళండి, మా కూతురు పెళ్ళండి, మీరు రావాలి, ఫ్యామిలీగా రావాలి ఖచ్చితంగా. ఇదో దీంట్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, లొకేషన్ ఇచ్చినారు, ఎక్కడ ఏంటి, రైట్ రండి. చూసారా, ఒక ఇన్విటేషన్. మనల్ని పిలిచిన వాళ్ళు ఎవరైనా ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ మనల్ని దేవుడే, సృష్టికర్త అయిన దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. సృష్టికర్త అయిన దేవుడు సృష్టించబడిన వాళ్ళు పిలుస్తున్నాడు. మన నిన్నటి ఎపిసోడ్లో ఒక మాదిరి గురించి ఆలోచించాం. నాలుగు రకాల మాదిరులు. మాదిరంతా ఒకటే. యేసును బట్టి పౌలుకు మాదిరి, పౌలును బట్టి తిమోతికి మాదిరి కలిగింది, లేకపోతే పౌలును బట్టి తిమోతిని బట్టి, లేదా పౌలును బట్టి తెసలోనిక వాళ్ళు మాదిరికరమైన వాళ్ళుగా మారారు. ఎవరో ఒక మోడల్ కోసం ఎదురు చూస్తున్న మనం, పలాని వ్యక్తిని మోడల్గా పెట్టుకుంటే బాగుంటుంది అని ఎదురు చూసేటువంటి మనం ఇప్పుడు మనమే మోడల్గా మారాము. He made us as models. Model అంటే ఈ మోడల్స్ అనబడిన వాళ్ళు ధరించిన వస్త్రాలు కావచ్చు, వాళ్ళు వేసుకున్నటువంటి ఆర్నమెంట్స్ కావచ్చు, వాటిని అనుకరించి అవే టైపులో వేసుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే హెయిర్ స్టైల్ని అనుకరించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు బాడీ మీద వేసుకునే టాటూస్ కావచ్చు, ఇక వాళ్ళని అనుకరించే వాళ్ళు ఉన్నారు. మనం అనుసరించడానికి అనుకరించడానికి ఒక ఆయన ఉన్నాడు. మనం అనుసరించడానికి అనుకరించడానికి ఆరాధన చేయడానికి ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు యేసు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పౌలు యొక్క మాదిరి, తిమోతి యొక్క మాదిరి, తెసలోనిక వారి మాదిరి, ఇలాగా యేసు యొక్క మాదిరి అన్నిటికన్నా ప్రాముఖ్యంగా ఈ మాదిరుల గురించి నిన్న మనం మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో రండి మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం.
దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి సమయం అయింది. మన ముందు ఇంకొక పదిహేను నిమిషాల సమయం ఉంది. పదిహేను నిమిషాల్లో ఒక వాక్యంలోంచి నాలుగు విషయాలు మీకు జ్ఞాపకం చేసి, తర్వాత ఒకవేళ సమయం ఉంటే చివరి చిన్న ప్రార్థన చేసి ముగించడానికి ప్రయత్నం చేస్తాను. దేవుని స్తోత్రం. కొన్నిసార్లు ఇది టీవీ ప్రసంగం కనుక కొన్నిసార్లు స్టార్టింగ్లో ప్రేయర్ ఉండొచ్చు, కొన్నిసార్లు స్టార్టింగ్ ఉండకపోవచ్చు. ప్రతిసారి ప్రసంగానికి ముందు ప్రార్థన ఖచ్చితంగా చేయాలని రూలే లేదు. యేసు ప్రభు కొండ మీదకి ఎక్కి ప్రసంగం చేశాడు, దానికి ముందు చిన్న ప్రార్థన చేసి, ఏథెన్స్లో ఆయన ప్రసంగం చేశాడు పౌలు గారు, చిన్న ప్రార్థన చేసి, మనసులో ప్రార్థన చేసుకుని ఉండొచ్చేమో అంతవరకే, కానీ అదే పనిగా ప్రసంగం స్టార్టింగ్లో ఒక ప్రార్థన చేసి, నో, అలా లేదు. పౌలు సమాజ మందిరాల్లోకి వెళ్ళాడు, అక్కడ ముందు ప్రార్థన చేసి ప్రసంగం స్టార్ట్ చేశాడని కాదు. పేతురు పెంతెకోస్తు రోజు ప్రసంగం చేశాడు, ఆయన ముందు ఒక ప్రార్థన చేసి ఈ సమయంలో అందరం ప్రార్థన చేసుకుందాం ప్రభు నడిపింపు కోసం అని ప్రార్థన చేయలేదు. ఈ ప్రార్థన అయిపోయిన తర్వాత సరే, ఈ లేకపోతే ప్రసంగం అయిపోయిన తర్వాత ఈ ప్రసంగం మన వినికిడిలో నెరవేరినట్లుగా మనం ప్రార్థన చేస్తామని కూడా ప్రార్థన చేయలేదు. ఈ ప్రార్థనలన్నీ అయిపోయిన తర్వాత నా ప్రాణమా ఆలకించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగం సమస్తమైన పరిశుద్ధనామమును సన్నుతించుము అని చిలక పలుకుల్లాగా ప్రతి వారం ప్రతి ప్రార్థనలో పలుకుతున్న పలుకులు అలా పలకాలని బైబిల్ ఎక్కడ రూలేం లేదు. లేదు అంటే ప్రార్థన అయిపోయిన తర్వాత, చివరి ప్రార్థన అయిపోయిన తర్వాత పరలోక ప్రార్థన చెప్పుకుందాం, పరలోకమందున మా తండ్రి అని చెప్పేసి చెప్పుకోమని ఆ చిలక పలుకులు చెప్పాలనే రూల్ ఏం లేదు. లేదు అంటే ప్రార్థన అయిపోయిన తర్వాత యేసు రక్తమే చేయం, శిలువ రక్తమే చేయం, ప్రభు యేసునామానికి సంపూర్ణమైన చేయం అని చెప్పాలనే రూలేం లేదు. స్తోత్రం, హల్లెలూయా. మనకు బాగుందనిపించింది మనం చేస్తున్నాం అంతవరకే, కానీ ఇది చేయడం అంత పెద్ద పాపం అన్నట్టుగా మనం భావించాల్సిన అవసరం కూడా లేదు. రైట్, దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో మనం లేఖన భాగాన్ని చదువుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ముప్పై ఆరో వచనం.
అతడు ఇలాగు చెప్పి మోకాళ్ళూని వారి వారందరితో ప్రార్థన చేసెను.
స్తోత్రం. పౌలు ఇలాగూ చెప్పి మోకరించి, నిలువు మోకాళ్ళ, ఫుల్ మోకాళ్ళ లేదా హాఫ్ మోకాళ్ళ మనకు తెలియదు, మోకాళ్ళలోని వారందరితో ప్రార్థన చేశాడు. పౌలు ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? ఎఫెసీలోని సంఘ పెద్దల కోసం ప్రార్థన చేశాడు. తన ప్రయాణం కోసం తాను ప్రార్థన చేసుకోలేదు. కానీ ప్రభువా, నేను ఈ సంఘాన్ని విడిచిపెట్టి వెళ్తున్నాను, కాబట్టి ఈ సంఘం విషయంలో బాధ్యత తీసుకోవడానికి కొందరు లేవనెత్తమని, నీవు లేవనెత్తినటువంటి సంఘ పెద్దల కోసం మేము ప్రార్థన చేస్తున్నామని ఎలా ప్రార్థన చేసి ఉంటాడు? మన టైటిల్ పౌలు ప్రార్థన. ఇదే పౌలు ప్రార్థనలు, లేకపోతే పౌలు ప్రార్థన కావచ్చు. అతడు నాకు చెప్పి మోకాళ్ళుని వారందరితో, అనగా సంఘ పెద్దలందరితో కలిసి ప్రార్థన చేశాడు.
ముప్పై ఆరో వచనం నేను చదువుతున్నాను, ఇరవై అధ్యాయం ముప్పై ఆరో వచనం. ఆఫ్టర్ పాల్ ఫినిష్ స్పీకింగ్, ఈ సమయంలో తర్వాత దీని తర్వాత మనం వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. Paul after Paul finish speaking, preaching, లేకపోతే he knelt down and prayed with them. He knelt down, మోకరించాడు మరియు ప్రార్థన చేశాడు. అపోస్తల కార్యములు ముప్పై అధ్యాయం ఇరవై ఆరో వచనం.
ఈ విధంగా చెప్పి అతడు తన మోకాళ్ళూని అందరితో కలిసి ప్రార్థన చేశాడు.
అందరితో కలిసి ప్రార్థన చేశాడు. పౌలు యొక్క ప్రార్థన ఏమై ఉంటుంది? దీని గురించి మనం కొన్ని విషయాలు ఆలోచిద్దాం. చదవండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, పదిహేడు నుంచి పంతొమ్మిది దాకా కలిసి ఉన్నాయి. కాబట్టి దాంట్లో నుంచే ఈ వచనాల్లో నుంచి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ మూడు వచనాల్లో నుంచే కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను, ఎందుకంటే ఇవి కొద్దిగా కలిసి ఉన్నాయి. చదువుదాం.
మరియు మీ మనోనేత్రమును వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలన ఆయన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యమెట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమి అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు నీకు జ్ఞానమును ప్రత్యక్షము గల మనసు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనలన్నీ యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను.
స్తోత్రం. నేను నా ప్రార్థన యందు మిమ్మల్ని గురించి విజ్ఞాపన చేస్తున్నాను. పదిహేడు పంతొమ్మిది ఇంచుమించు ఎక్కువగా ఉన్నట్టుంది. I pray that the Father of glory, the God of our Lord Jesus Christ, would impart to you the riches of the spirit of wisdom and the spirit of revelation to know him through your deepening intimacy with him. To know him through your deepening intimacy with him. ఆయనతో ఏర్పడినటువంటి సన్నిహిత సామీప్యాన్ని బట్టి, లేదా సామీప్య సహవాసాన్ని బట్టి, బంధాన్ని బట్టి మీరు ఆయన్ని తెలుసుకోవాలి. పద్దెనిమిదో వచనం, అంటే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది అంతా కలిసి ఉన్నాయి తెలుగులో. పద్దెనిమిదిలో I pray that the light of God will illuminate the eyes of your imagination, flooding you with light until you experience the full revelation of the hope of his calling. The hope of his calling. That is the wealth of God's glorious inheritances that he finds in us His holy ones. I pray that you will continue to experience the immeasurable greatness of God's power made available you through faith. Then your lives will be an advertisement of this immense power as it works through you. స్తోత్రం, హల్లెలూయా. చాలా ఉంది మనకు అన్ని చదువుకునేటువంటి, కొద్దిగా పారాఫ్రేస్డ్ ఈజీ వర్షన్ కాబట్టి కొద్దిగా సాగదీసినట్టుగా కూడా ఉండొచ్చు. పౌలు యొక్క ప్రార్థన, పౌలు వారితో కలిసి ప్రార్థన చేశాడు. ఒకటి, దేనికోసం ప్రార్థన చేశాడు? మూడు విషయాల కోసం ఆయన ప్రార్థన చేశాడు. తెలుసుకోవాలి అని ప్రార్థన చేశాడు, తర్వాత అనుగ్రహించబడాలి అని ప్రార్థన చేశాడు. అనగా అవగాహన కలిగి ఉండాలని, అనుగ్రహించబడిన దాన్ని పొందుకోవాలని, అనుగ్రహించబడాలని అని ఆయన చేసినటువంటి ప్రార్థనలు. అంటే తన ప్రార్థనలో ఉన్నటువంటి పాయింట్స్. మనమైతే రాజుల కోసం, లేకపోతే మన ముఖ్యమంత్రి, మన ప్రధానమంత్రి, మన రాష్ట్రపతి వీళ్ళందరి కోసం పేరు పేరునే చెప్పి, లేకపోతే సంస్థల కోసం అలా ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు. స్తోత్రం, హల్లెలూయా. చదవండి మొట్టమొదటి మాట. అదే అంతా ఈ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదిలో ఉంటాయి కనుక మళ్ళీ మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు. పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో తెలుసుకోవాలి. You should know the hope of the calling. దేవుడు మిమ్మల్ని పిలిచాడు కదా, నిరీక్షణ కలిగిన వాడమై రక్షింపబడ్డాం మనం. నిరీక్షణ ఆత్మకు లంగరు వలె ఉంటుంది. నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. నిరీక్షణ గురించి రాయబడింది, శుభప్రదమైనటువంటి నిరీక్షణ గురించి రాయబడింది. ఆ నిరీక్షణ పిలుపు వలనైన నిరీక్షణ. పిలిచాడు, మనకు నిరీక్షణ కలిగింది. పోనీ లేదని ఇస్తాడేమో, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేస్తానన్నాడు. ఒరే, ఆయన పిలిచాడు, బాగానే ఉంది. ఈ పిలవడంలో ఏదో బాధ్యత ఉంది లేదా? నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరుగా చేస్తాను. వాళ్ళు ఆల్రెడీ జాలరులు, జాలరులు జాలరుగా చేయాల్సిన అవసరం లేదు. భౌతికమైన జాలరుల్ని ఆత్మీయ జాలరులుగా చేస్తాను అని చెప్పేది ప్రభు యొక్క సందేశం. కార్నల్ పీపుల్ని స్పిరిచువల్ పీపుల్గా, ప్రకృతి సంబంధమైన వారిని ప్రభు తన వారిగా చేస్తాను అనేది ఈ వాగ్దానంగా అర్థం చేసుకోవాలి. ఒకటి, నిరీక్షణ ఏంటో తెలుసుకోవాలి. వాళ్ళకి నిరీక్షణ లేదని కాదు, నిరీక్షణ లేని ఇతరుల వలె ఇతరులకి నిరీక్షణ లేదు, వీళ్ళకి నిరీక్షణ ఉంది. ఒకటి, పిలుపు వల్లైన నిరీక్షణ తెలుసుకోవాలి. రెండోది, రెండో విషయం అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆ స్వాస్థ్యం ఒకటి ఉంది చూసారా? ఆ స్వాస్థ్యం అన్నప్పుడు ఇరవయో అధ్యాయంలో మనం చెప్పుకున్నాం ఆ మాట, పరిశుద్ధ పరచబడిన వారందరిలో స్వాస్థ్యము. మామూలు స్వాస్థ్యం కాదు, పరిశుద్ధపరచబడిన వారందరిలో స్వాస్థ్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగైతే స్వాస్థ్యాన్ని గురించి ఏమంటున్నాడు? స్వాస్థ్యానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి?
చెప్పాడు పేతురు గారు చెప్పాడు, అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది అయిన స్వాస్థ్యం మనకోటి పరలోకంలో ఉంది. మన పరలోకపు ఆ హెవెన్లీ ఇన్హెరిటెన్స్ ఎలాంటిది అనే దాని గురించి చెప్పినప్పుడు చెప్పాడు. ఇక్కడ రాయబడిన మాటలు తర్వాత పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎటిదో. ఈ మట్టి కటాల్లో మహిమైశ్వర్యం పెట్టాడు అని చెప్పాడు పౌలు. ఇక్కడ ఏంటంట, స్వాస్థ్యము అనగా పరలోకము, తేజోవాసుల స్వాస్థ్యము, జ్యేష్ఠుల సంఘం, నిత్యత్వం. ఇక్కడ గమనించాల్సిన విషయం, పరిశుద్ధులందరికీ స్వాస్థ్యం ఉంది. ఐగుప్తును విడిచి వచ్చిన వారందరికీ స్వాస్థ్యం ఉంది. ఐగుప్తులోనే ఉన్న వాళ్ళకి స్వాస్థ్యం లేదు. మేము మీరు వెళ్ళి చూసుకోనండి, అంత బాగుంటే మేము వస్తాం, చేస్తాం, మాకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే చేస్తాం, మీరు వేగులు వారుగా వెళ్ళండి అని ఐగుప్తులు కొంతమంది అక్కడికి మిగతా వాళ్ళు పంపించారనుకోండి, అది చెల్లుబాటు అయ్యే విషయం కాదు. వాళ్ళందరూ బయటకు వచ్చేసారు. మనం ఆలోచిస్తున్న విషయం రెండో విషయం, స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం. ఐశ్వర్యం అంటే తన riches, the riches of his glory of this inheritance. ఈ స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎటిదో. ఇవన్నీ కొద్దిగా కష్టమైన పదాలుగా ఉంటాయి, సుదీర్ఘమైనటువంటి బిగ్ సెంటెన్సెస్, లాంగ్ సెంటెన్సెస్ ఉంటాయి కాబట్టి వీటిని కొద్దిగా అర్థం చేసుకోవడం కష్టమే. పిలుపు వలనైన నిరీక్షణ ఎటిదో తెలుసుకోవాలని. రెండోది ఆ స్వాస్థ్యం యొక్క గొప్పతనం, that's a glory. భూలోకం తన మహిమను కోల్పోతుంది, తన మహిమను పోగొట్టుకునేలా దేవుడు చేస్తాడు. భూలోకానికి ఓ మహిమ ఉంది, కానీ పరలోక మహిమతో పోలిస్తే ఇది ఏమీ లేదు. This is nothing when compare to heavenly glory. కృత్రిమమైన వెలుగులతో కూడుకున్నట్టు లోకం యొక్క పరలోకం యొక్క స్వాస్థ్యాన్ని గురించి, పరలోక స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం గురించి తెలుసుకోవాలి. మీరు ఆత్మలో తెలుసుకోవాలి. మీ కన్నులు తెరవబడినందున మీరు గుడ్డోళ్ళని అనలేదు పౌలు గారు, మీరు ఆత్మీయమైనటువంటి చూపు కలిగిన వారే. మీ కళ్ళు తెరవబడినందున స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఏంటో మీరు తెలుసుకోవాలి. మూడో విషయము నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయంలో రాయబడింది, ఆయన తన కుమారుడైన క్రీస్తునందు వినియోగపరిచినటువంటి బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న అపరిమితమైన స్తోత్రం. హల్లెలూయా. అక్కడ రాయబడిన మాటలు అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో మీరు తెలుసుకోవాలి. ఏంటట? క్రీస్తు యేసునందు వినియోగించినటువంటి, వాడుకున్నటువంటి, యూటిలైజ్ చేసినటువంటి బలాతిశయమును బట్టి విశ్వసించు మనందరము.
స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. కాబట్టి మూడు విషయాలు చెప్పాడు. పిలుపు వల్ల నిరీక్షణ, ఆ స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యము. మూడోది క్రీస్తు యేసు వినియోగించినటువంటి ఆ శక్తి యొక్క మహత్యం. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇదే అధ్యాయంలో పౌలు గారు అంటారు, మీకు ఒక మనసు రావాలండి, మీకు ఒక మంచి మనసు రావాలి. మీకేం రావాలి అని ఆయన చెప్తున్నాడు చూడండి. నేను మీకోసం మీకు ఒక అనుగ్రహం రావాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ఏంటి అనుగ్రహం, ఎందుకు అని అంటే మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనసు అనుగ్రహించినట్లు. అది ప్రభువా, కొరింథీ సంఘానికి జ్ఞానాన్ని అనుగ్రహించండి. ప్రత్యక్షత కలిగినటువంటి మనస్సు, మామూలు మనసు కాదు, ప్రలోభానికి గురి చేసే మనసు కాదు. వారికి ఇటువంటి మనసును అనుగ్రహించమని ప్రార్థన. అంటే మంచి మనసును కలిగించమని, శుద్ధ మనసును కలిగించమని, పవిత్రమైన మనసును కలిగించమని, ఇంకా చెప్పాలంటే క్రీస్తు యేసుకు కలిగిన మనసును కలిగించమని. మనం ఆలోచిస్తున్న విషయాలు. పౌలు ఏమని ప్రార్థన చేశాడు? ఈరోజు ప్రార్థన చేయండి తలనొప్పి, కాళ్ళ నొప్పి, కీళ్ళ నొప్పులు, లేకపోతే వీటి కోసం ప్రార్థన చేస్తుంటాం. పౌలు చేసిన ప్రార్థనలన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. ఎందుకు? His prayers were different because they are spiritual. విశ్వాసులకు ఏం అవసరమో అది మనం చేయాలి. కానీ వాళ్ళకి ఇల్లు ఒకటి ఇచ్చేసాడు దేవుడు, అంతటితో అవుతారేంటి? ఇంకొక ఇల్లు ఉంటే బాగుండు, ఇద్దరు కూతుర్లు కదా, పెద్ద అమ్మాయికి ఆ ఇల్లు ఇచ్చేద్దాం, చిన్న అమ్మాయికి ఇల్లు ఇచ్చేద్దాం. మనిషి ఆశలకు అంతం ఉండదు. కానీ భౌతికమైన ఆశల దృష్ట్యా ప్రార్థించడంలో ఎటువంటి ప్రయోజనం లేదు. ఎఫెసీ సంఘస్థుల కొరకు లేకపోతే సంఘ పెద్దల కొరకు ఆయన చేసిన ప్రార్థనలో వాళ్ళు తెలుసుకోవాలి, మూడు విషయాలు తెలుసుకోవాలని, తర్వాత వాళ్ళు ప్రభు దగ్గర నుంచి పొందుకోవాలని. అలాగే ఆత్మ సంబంధమైన విషయాలు తెలుసుకుంటూ ఆత్మ సంబంధమైన అనుగ్రహాల్ని ఆయన దగ్గర నుంచి అందపుచ్చుకుంటూ లేకపోతే అనుభవిస్తూ ఆస్వాదిస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయము చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మనం కలుసుకుందాం. అప్పటి వరకు దేవుని కృప మీకు తోడై ఉండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.